శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎట్టకేలకు కేరళలో నెల్లూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ఎస్పీ కృష్ణకాంత్ నేతృత్వంలో కాకానిని విచారిస్తున్నారు పోలీసులు. అక్రమ మైనింగ్ కేసులో A4గా ఉన్నటువంటి కాకానిని నెల్లూరులో తెల్లవారుజామున వెంకటాచలం పిహెచ్సికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ తర్వాత పోలీస్ శిక్షణ కేంద్రానికి తరలించారు. ఇక అక్కడి నుంచి ఈరోజు వెంకటగిరి కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కాకాని అరెస్టు విషయం తెలుసుకున్న వైసీపీ నేతలు, కార్యకర్తలు నెల్లూరు, వెంకటగిరికి చేరుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. ఇక గత వైసీపీ ప్రభుత్వ హయాంలో 250 కోట్ల రూపాయలు విలువైనటువంటి క్వార్జ్ను అక్రమంగా తరలించారని అప్పట్లో వివాదం చెలరేగింది. దీంతో ఫిబ్రవరి 16వ తేదీన మాజీ మంత్రి కాకాని సహా పలువురిపై కేసులు నమోదవగా వారిలో A4గా కాకానిని చేర్చి విచారణకు హాజరు కావాలంటూ 3 సార్లు వరకు నోటీసులు జారీ చేశారు. అప్పటి నుంచి సుమారుగా 2 నెలలుగా అజ్ఞాతంలోకి వెళ్ళినటువంటి కాకానిని తాజాగా బెంగళూరుకి దగ్గరలో అరెస్ట్ చేశారు.